యెరూషలేములోనికి వచ్చి శిష్యులతో కలుసుకొనుటకు యత్నము చేసెను. కానీ అతడు శిష్యుడని నమ్మక అందరూ అతనికి భయపడిరి. అయితే బరబ్బా అతనిని దగ్గర తీసి అపోస్తుల యొద్దకు తోడుకుని వచ్చి అతడు త్రోవలో ప్రభువును చూచిననియు ప్రభువు అతనితో మాట్లాడిననియు అతడు దమస్కులో యేసు నామమును బట్టి ధైర్యముగా బోధించెదననియు వారికి వివరముగా తెలియపరిచెను.
చాలు. అపోస్తుడు పౌలు మీకు అందరికీ తెలిసిందే. ఆయన ఎవరు? ఫస్ట్ సౌలు, తర్వాత పౌలు. దేవుడు ఆయన్ని దర్శించుకున్నాడు, దేవుడు ఆయన్ని పిలుచుకున్నాడు. ఆయన పని గురించి, ఆయన వాక్యం చెప్పడానికి దేవుడు పిలుచుకున్నాడు. అనేక మంది ఎదుట ఆయన మరి సాక్షిగా నిలబడడానికి అపోస్తుడైన పౌల్ని దేవుడు పిలుచుకున్నాడు. అయితే అపోస్తుడైన పౌలు దేవుడు దర్శించాడు, దేవుడు మాట్లాడాడు, పూర్తిగా తన దేవునికి లోబడి ఉన్నాడు. కానీ శిష్యులు ఏం చేస్తున్నారంటే అపోస్తుడైన పౌల్ని గతం గురించి, తిను ఒకప్పుడు నరహంతకుడు, ఒకప్పుడు చాలా మందిని బాధ పెట్టాడు, ఒకప్పుడు చాలా మందిని ఈయన హింసించాడు, ఇలాంటి వాడిని మేము చేర్చుకుంటే రేపు పొద్దున మా పరిస్థితి ఏంటి, రేపు పొద్దున మమ్మల్ని ఏమన్నా చేయకుండా ఉంటాడా అని చెప్పేసి ఏం చేస్తున్నాడంట, శిష్యులందరూ కలిసి అపోస్తుడైన పౌలుని దూరం పెట్టేసి భయపడుతున్నారంట. కానీ అందులో ఒక అతను ఎవరంట? బర్నబా. ఎవరు? ఆ బర్నబా ఏం చేస్తున్నాడంట? పౌలుని చేర్చుకున్నాడంట. బర్నబా ఎవరు? ఆయన పౌలులో వాక్యం చెప్పలేడు. పౌలుకి ఇచ్చిన తలంత ఏంటి? దేవుడు చక్కగా వాక్యం బోధించగలడు. కానీ బర్నబా ఏం చేస్తాడంట? అనేక మంది ఇప్పుడు నలుగురు చోట ఒక చోట కూడి ఉన్నారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుని మాటలు చెప్పడం, దేవుని కోసం చెప్పడం, ఇలా మిమ్మల్ని ఫలానా దిక్కులు తీసుకెళ్తాను అని చెప్పేసి తీసుకురావడం. అంటే మీలో ఎవరైనా సువార్తకి వెళ్ళినప్పుడు మీరు ఏం చేస్తారు? బయటికి వెళ్ళి ఇలాగా రండి, మా చర్చికి రండి, ఇలాగ పాస్టర్ గారు ఉంటారు, ఆయన వాక్యం చెప్తారు, ఆయన మిమ్మల్ని బలపరుస్తారని చెప్పేసి మీరు ఏం చేస్తారు? వారిని మీ సేవకుని యొద్దకు నడిపిస్తారు. కానీ మీరే డైరెక్ట్ గా వెళ్ళి వాక్యం చెప్పారు కదా, అక్కడ చెప్పలేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంట? కొంతమందిని దేవుని యొద్దకు నడిపించి మీ సేవకుని యొద్దకు నిలబెడతారు. అలాగే ఈ బర్నబా కూడా ఏం చేస్తాడంట? పౌలు యొద్దకి కొంతమందిని నడిపించాడంట, వాళ్ళని బలపరిచి నడిపించాడంట. నడిపించాడు. పౌలు ఏం చేస్తున్నాడంట? దేవుని మాటలు చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారు? అందరినీ ఆదరించడము, దేవుని బలపరచడము, దేవుని మాటలు చెప్పడం, అలాగా పౌలు చేస్తున్నాడంట. వీళ్ళిద్దరూ కూడా దేవుని పని చేస్తున్న వాళ్ళే. అపోస్తుడైన పౌలు దేవుని పని చేస్తున్నాడు, బర్నబా దేవుడు పని చేస్తున్నారు. ఇద్దరిని దేవుడు సమానంగానే చూస్తున్నారు. ఒకరు వాక్యం చెప్పిన వాళ్ళైతే మరొకరు సువార్త చేసిన వాళ్ళు. కానీ బర్నబా అనుకోవాలి కదా, తిన వాక్యం బాగా చెప్తున్నాడని తనకేమీ స్వార్థం రాలేదు. తిన సువార్త చేస్తున్నాడు కదా అని తినకి కూడా స్వార్థం రాలేదు. ఏం చేస్తున్నారంటే ఇద్దరికిద్దరు ఘనపరుచుకుంటున్నారు. ఒకరి ఎడల ఒకరు గొప్ప చేసుకుంటున్నాడు. అపోస్తుడు పౌలు గొప్పవాడని బర్నబా అంటున్నాడు, బర్నబా గొప్పవాడని ఏం చేస్తున్నాడు పౌలు చెప్తున్నాడు. ఒకరికొకరు ఏం చెప్పుకుంటున్నారు? సాక్ష్యం చెప్పుకుంటున్నారు. ఏం చెప్పుకుంటున్నారు? గొప్ప చేసుకుంటున్నారు ఒకరినొకరిని. నీవు గొప్ప అని చెప్పేసి ఈయన అంటున్నాడు, ఈయన గొప్ప అని చెప్పేసి ఆయన ఒకరినొకరు ఘనపరుచుకుంటున్నారు. మనము కూడా కొంతమంది మన స్నేహితులవని, మన ఆత్మీయులవని, మన ఇరుగు పొరుగు వాళ్ళని ఎవరినైనా మనం ఏం చేయాలంట? గొప్పగా మాట్లాడాలి. నువ్వు ఇలాగా అని చెప్పేసి మనల్ని మనము అనడానికి వీలు లేదు. దేవుడు నిన్ను ఎలా సృజించాడో వారిని కూడా అదే విధంగా సృజించాడు. నీకు ఏ తలాంతు ఇచ్చి ఉండొచ్చు, కానీ దేవుడు వారికి మరొక తలాంతు దేవుడికి ఇస్తాడు. నీకు ఇచ్చేలాగే తలాంతు వాళ్ళకి ఇవ్వాలంటే అవ్వదు. ఎందుకంటే దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా ఎంచుకున్నాడు. పౌలు గారికి వాక్యం చెప్పే తలాంతు ఉంది, బర్నబాకి ఏం చెప్పాడు? సువార్త చేసే తలాంతు ఇచ్చాడంట. కానీ ఇద్దరు ఏం చేస్తున్నారంటే సమానంగా ఇచ్చి గొప్ప చేసుకుంటున్నారంట. చూడండి ఎంత చక్కగా ఉందో. కానీ మనం ఏం చేస్తామంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లోనే, ఇందాక నేను చెప్పాను కదా, నేను బాగా పాటలు పాడతాను, నువ్వు పాడలేవు. నేను బాగా ఆరాధన చేస్తాను, నువ్వు బాగా ఆరాధన నీకు ఆరాధన చేయడం రాదు. నేను భాషలు బాగా మాట్లాడతాను, నువ్వు భాషలు మాట్లాడడం రాదు నీకు. నేను రాత్రంతా ప్రార్థనలో దేవుని దగ్గర గడుపుతాను, కానీ నువ్వు గడపలేవు అని చెప్పేసి మనం ఏం చేస్తాము? ఒకరిని ఒకరిని విమర్శించుకుంటాం. కానీ వీళ్ళిద్దరూ కూడా ఒకరినొకరిని ఏం చేశారు? గొప్ప చేసుకున్నారు. మనము కూడా మన సంఘములో మనకు లేనిది వారికి దేవుడు ఇచ్చాడు అంటే మనం వాళ్ళు ఏం చేయాలి? నువ్వు గొప్పగా చూడు. నీవు ఒకరిని గొప్పగా చూస్తే, నీ సహోదరుని గొప్పగా చూస్తే దేవుడు నిన్ను గొప్పగా చూస్తాడు. ఏంటంటే మనము మన నేనే గొప్ప నేనే గొప్ప అని మనం చెప్పుకోకూడదు. కానీ మన డప్పు ఎవరు కొట్టాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు. నీ గురించి మరొకరు సాక్ష్యం ఇవ్వాలి. అవును, ఈమె మంచి ప్రార్థనా పరురాలు, ఈమె గొప్పగా ఆరాధన చేస్తుంది, ఈమె బాగా వాక్యం చెప్తుంది, ఈమెకి తలాంతులు ఉన్నాయి, ఈమె భాషలు మాట్లాడగలదు, ఈమె ప్రవచనం చెప్పగలదు, అవును ఈమె ఎలాంటిదని చెప్పేసి మనం ఏం చేయాలి? మన హృదయంలో ఆనందంతో వారిని గొప్పగా చూడాలి. యోహాను సువార్త 13వ అధ్యాయం 14, 15, 16 చూడండి.
యోహాను 13.
కాబట్టి ప్రభువును బోధకుడనైన నేను మీ పాదములు కడిగిన ఎడల, మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే.
మీ పాదములు కడిగిన ఎడల మీరు ఒకరి పాదములు ఒకరు కడగవలసినదే.
కడగవలసినదే. నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగ చేసితిని.
నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలెనని మీకు మాదిరిగా అలాగ చేయను.
చేసి దాసుడు
చేసి తిని. చాలు అమ్మ, చాలు. ఏం చేశాడంటే యేసయ్య ఒకరి పాదాలు ఒకరు కడిగాడంట. ఆయన దేవుడు కదా, ఆయన పాదాలు ఎందుకు కడగాలి? ఆయనకి ఏం అవసరం అసలు అని? మనుషుల పాదాలు ముట్టుకోవడానికి ఆయనకి ఏం అవసరం ఉంది? అవసరం ఆయనకి పాదాలు ముట్టుకోవడం ఆయనకి అవసరం లేదు. ఆయన ఏం చేశాడంట? తను తాను తగ్గించుకుని ఏం చేశాడంట? శిష్యుల పాదాలు కడగడానికి సిద్ధపడ్డాడంట. చూడండి మరి ఎంత తగ్గించుకోకపోతే ఆయన శిష్యుల పాదాలు కడిగాడు. మనము కూడా యేసు ప్రభు గారే తగ్గించుకొని ఏం చేశాడంట? శిష్యుల్ని గొప్ప చేశాడంట. ఏం చేశాడు? గొప్ప చేశాడు. మరి దేవుడే మరి మనుషుల్ని అంత గొప్ప చేసినప్పుడు నీ సహోదరుని, నీ సహోదరుని సంఘంలో విశ్వాసం మరి నువ్వు కూడా ఎంత గొప్పగా చూడాలి. నీ ఆత్మీయ జీవితంలో ఉన్న బిడ్డల్ని నువ్వు ఎంత గొప్పగా ఘనపరచాలి. వారిని ఏ మాట అనకంట నువ్వు చాలా ప్రార్థనా పరురాలు. నువ్వు ఆ మాట అంటే వాళ్ళు ఎంత సంతోషిస్తారో తెలుసా? అవును, ఈమె నా గురించి సాక్ష్యం ఇస్తుంది. మన సాక్ష్యం ఎవరు ఇవ్వాలి? పక్కవారు, దేవుడు ఇవ్వాలి. మనం ఏం చేస్తామంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనమే ఆ సాక్ష్యాలు చెప్పేసుకుంటాం అందరి దగ్గర. ఆ సాక్ష్యము నిలవబడదు. నీ గురించి నీ దేవుడు సాక్ష్యం చెప్పాలి. తర్వాత ఏం చేయాలంట? నీ సహోదరి సాక్ష్యము చెప్పాలి. దేవుడు తన శిష్యుల పాదాలు కడుగుతున్నాడంటే నిజంగా మరి తాను ఎంత తగ్గించుకున్నాడో చూడండి. పౌలు కూడా ఏమంటున్నాడంట? నేను యేసు ప్రభులో ఉన్నాను, మీరు కూడా ప్రభులాగే ఉండండి అని చెప్పేసి. కొరింథీ 11 అధ్యాయం 11 వచనం.
అయితే ప్రభునందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు.
కాదమ్మా,
ఫస్ట్ కొరింథీ, రెండో కొరింథీ.
సెకండ్ కొరింథీ.
ఎందువలన నేను మిమ్మను ప్రేమింపనందువలన దేవునికే తెలియను.
సరే, ఆ వచనంలో దేవుడు చెప్తా ఉంటాడు, కొంతమందికి కొందరికి కొన్ని అన్య భాషలు ఇచ్చాను, కొంతమందికి ప్రవచనవరం ఇచ్చాను, కొంతమందికి వాక్యం బోధించలేక, కొంతమందిని అపోస్తులుగాను, కొంతమందిని ఇలా కొంతమందిని కొన్ని కొన్ని కేటగిరీని దేవుడు ఏం చేస్తాడంట? ఎంచుకొని పిలిచాడంట. అలాగే ఏది ఏమైనా నీ సహోదరుని ఏం చేయాలంట? ప్రతి విషయమందు నువ్వు గొప్ప చేస్తూ గొప్పగా చూపించుకోవాలి. నర్సీపట్నంలో అనే ఊర్లోనంట ఒక ప్రాంతంలో ఒక సేవకుడు ఉన్నాడంట. ఆ సేవకుడు ఒక రోజు ఏం చేశాడంటే పాదపరిచర్య మనకి ప్రతి సంవత్సరానికి ఒకసారి పెడతారు కదా, పాదపరిచర్య ఏం చేశాడంట? ఆ పాదపరిచర్య పెట్టాడు. పెట్టిన తర్వాత పాస్టర్ గారు ఆ ఫస్ట్ రోజు ప్రతి విశ్వాస కాళ్ళు కడిగారంట. బాగానే ఉంది. తర్వాత వచ్చేసరి ఏం చేశాడంట? ఎవరికెవరికి గొడవలు ఉన్నాయో, ఎవరెవరికి పడతలేదో వాళ్ళ కాళ్ళు వాళ్ళు కడగండి అని చెప్పేసి అని అన్నారంట.
అయ్యింది. ఇంకా మరుసటి రోజు నుంచి వాళ్ళు ఎవరు రాలేదంట. ఎందుకు రాలేదు?
క్షమించు.
క్షమించే గుణము లేదు.
వారిలో
వాళ్ళని సహోదరుని గొప్ప చేసే గుణము వాళ్ళ దగ్గర లేదు. నీ సహోదరుని గొప్ప చేసేలా ఉంటే నువ్వేం చేస్తావంట? క్షమించేస్తావు.
క్షమించు.
నీ సహోదరుని గొప్ప చెయ్యాలి. వారు ఎలాంటి వారు అవని, వారు ఎలాంటి పరిస్థితులు వారు ఉండని మనం ఏం చేయాలి? వాళ్ళని గొప్ప చేసే చూడాలి. అది దేవునికి మహిమ కలిగింది. 1 సమూయేలు 19 అధ్యాయం 2వ వచనం.
ఎంత? 19
19 2వ అధ్యాయం
2వ.
2వ వచనం.
సౌలు కుమారుడైన
సౌలు కుమారుడైన
సౌలు కుమారుడైన
యోనాతాను దావీదుయందు బహు ఇష్టము గలవాడై ఉండి దావీదుతో
దావీదు యందు బహు ఇష్టగా.
దావీదుతో
ఇట్లనెను, నా తండ్రి అయిన సౌలు నిన్ను చంపవలెనన్న ప్రయత్నం మీదనున్నాడు. కాబట్టి నీవు ఉదయమున జాగ్రత్త పడి రహస్యమైన స్థలమందు దాగియుండుము. నేను వచ్చి నీవు ఉన్న చేనిలో నా తండ్రి యొద్ద నిలిచి నిన్ను గూర్చి అతనితో మాట్లాడిన తరువాత నిన్ను గూర్చి నాకేమైనా తెలిసిన ఎడల దానిని నీతో తెలియచెప్పుదుననెను.
చాలు. ఈ దావీదు యోనాతాను స్నేహితులు కదా, మీ అందరికీ తెలిసిందే కదా. వాళ్ళిద్దరెవరు స్నేహితులు. అసలు సౌలు తర్వాత రాజు అవ్వాల్సింది ఎవరు?
యోనాతాను.
యోనాతాను. యోనాతానే కదా, దావీదు కాదు కదా. యోనాతానే రాజు అవ్వాలి. ఎందుకంటే తండ్రి తర్వాత కుమారుడికి వారసత్వం వస్తుంది కదా తప్ప ఇంకెవరికి రాదు. కానీ ఏమైందంటే అక్కడ దావీదు రాజు అయ్యాడంట.
దావీదు
కానీ అక్కడ ఏమన్నా యోనాతాను ఎక్కడైనా దావీదు రాజు అయిపోయాడు, నా ఫ్రెండే కదా, ఎందుకు రాజు చేయాలి అని చెప్పేసి అని ఎక్కడైనా ఉందా? లేదు. ఎందుకంటే తను దావీదు మీద అభిషేకం చూశాడు. ఏం చూశాడు?
అభిషేకం
అభిషేకాన్ని చూసి తనను గొప్ప చేశాడు. ఏం చేశాడు? గొప్పగా, అవును తన మీద దేవుని అభిషేకం ఉంది అని చెప్పేసి యోనాతాను ఏం చేశాడంట? గొప్ప చేయడం చూశాడంట. తన తండ్రి చంపాలన్నా కూడా యోనాతాను ఏం చేశాడంట? తప్పిస్తానే ఉన్నాడు ప్రతిసారి కూడా. అదే మనమైతే అనుకోండి, మనకంటే వేరే వాళ్ళకి ఎవరికైనా ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చినా గొప్ప చేసినా మనం ఏం చేస్తాం? వెంటనే వాళ్ళ పైన విరోధం మనకు స్టార్ట్ అయిపోతుంది. కానీ యోనాతాను అలా చేయలేదంట. దావీదు ఏం చేశాడు? గొప్ప చేశాడంట. ఎందుకు గొప్ప చేశాడు? దేవుని అభిషేకము దావీదు మీద చూశాడు. అలాగే మీ సహోదరుల్లో కూడా ఒకరి పట్ల ఒకరికి దేవుని అభిషేకం ఉంటుంది. మీరు ఏం చేయాలి? అభిషేకాన్ని మీరు చూసి వారిని గొప్ప చేయాలి. వారి మీద ఉన్న అభిషేకం చాలా గొప్పది. వారి మీద ఉన్న అభిషేకం దేవుని అభిషేకం ఉంది వారు ప్రతి ఒక్కరి మీద. ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. దేవుని దృష్టిలో అందరూ సమానమే. మనం అందరం ఏం చేయాలి? సహోదరులందరినీ గొప్ప చేసుకుంటానే ఉండాలి. హల్లెలూయా.
మనం ఏం చేయాలండి? సహోదరుల్ని ఒకరినొకరిని గొప్ప చేసుకుండాలి, ఒకరినొకరిని మనము ఇష్టపడుతూ ఉండాలి. ఎవరిని కూడా ఏ మాట కూడా తోడాలకంట నీ సహోదరుని నీవు ఘనపరచాలి, నీ సహోదరుని నీవు ప్రేమించాలి. నీకు ఇచ్చిన ప్రతి తలాంతు వాళ్ళకి ఇవ్వాల్సింది ఇవ్వాలని లేదు, వాళ్ళకి ఇవ్వాల్సిన తలాంతు నీకు ఇవ్వాలని లేదు. ఎందుకంటే దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా ఎంచుకున్నాడు. అందరి పోలికలో ఆయన మన స్వరూపం, ఆయన స్వరూపంలోనే మనం చేసుకున్నాడు. కానీ ఏంటంటే దేవుడు ఒక్కొక్క రీతిగా ఒక్కొక్కరిని ఎంచుకున్నాడు. కొంతమంది పరిచారకుల కింద, కొంతమందిని పౌరుల కింద, కొంతమంది బోధకుల కింద, కొంతమందిని ప్రవక్తల కింద, కొంతమందిని ప్రవచనాలు చెప్పేవారి కింద, కొంతమందిని అన్య భాషలు మాట్లాడేవారి కింద, కొంతమందిని పాటలు పాడేవారుగా. దేవుడికి ఎవరికి ఇవ్వాల్సిన తలాంతు వాళ్ళకి ఇచ్చుకుంటూ వస్తూ ఉంటాడు. ఎవరికి ఇవ్వాల్సిన ప్రత్యేకత వాళ్ళకి ఇస్తూ ఉంటాడు. నీకు ఇవ్వాల్సిందే వాళ్ళకి ఇవ్వాలని లేదు, వాళ్ళకి ఇవ్వాల్సిందనే నీకు లేదు. ఒక్కొక్కరు వాక్యం బాగా రిఫరెన్స్ చదువుతూ ఉంటారు, అవునా? కానీ ఒక్కొక్కరు చదవలేరు. ఒక్కొక్కరు పాటలు చాలా చక్కగా పాడేస్తారు, మరొకరు ఆ తలాంతు వాళ్ళకి లేదు. ఎందుకంటే దేవుడు అందరినీ ఒకే రీతిగా చెయ్యలేదు. ఆయనకు నచ్చినట్టు ఆయనకు ఒక్కొక్కరిని ఒక్కొక్క డిజైన్ గా ఒక్కొక్క ప్రత్యేకంగా దేవుణ్ణి ఎంచుకున్నాడు. అలాగే సంఘంలో కూడా సహోదరుల విషయంలో కూడా మీరు ఏం చేయాలి? మీ పక్క సహోదరుని మీరు ఏం చేయాలి? గొప్పగా ఎంచుకోవాలి. గొప్పగా నువ్వు ఎప్పుడైతే వారిని చూస్తావో దేవుడు కూడా నిన్ను ఏం చేస్తాడంటే గొప్పగానే చూస్తాడంట. నువ్వు ఎప్పుడైనా వారిని చిన్న చూపు చూసావా? నిన్ను చూసిన వాడు కూడా పైన ఏం చేస్తా ఉంటాడో చిన్న చూపే చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన రూపంలోనే కదా నీ సహోదరురాలు కూడా ఉంది, ఆయన పోలికలోనే కదా నీ సహోదరాలు ఉంది. ఏం చేయాలి దాన్ని బట్టి నువ్వేం చేయాలి నడుచుకోవాలి. అవును, ఈ సహోదరాలు బాగా ప్రార్థన చేస్తుంది, ఈ సహోదరాలు బాగా వాక్యం చదువుతుంది, ఈ సహోదరులు బాగా పాటలు పాడుతుంది. వాళ్ళు ఇంకా ప్రోత్సహించినప్పుడు నీ పరమ తండ్రిని ఎంత ఇంకా సంతోషిస్తాడు. లేదు నేనే సూపరు, నేనే గొప్ప, నేనే చాలా కరెక్ట్ అని మనం అనుకున్నాం అనుకో, మన డబ్బు కొట్టాల్సింది మనకు దేవుడు మన గొప్ప మనం చెప్పడు. మళ్ళీ ఏం చేస్తాడు? ఇంకా పక్కన పెడేస్తాడు. పక్కన పెడేసి మరొకరిని నిలవబెట్టుకుంటాడు. అలాగే మన సహోదరుని ఎవరైనా సంఘంలో వారు చిన్నవారు అవనివ్వండి, మీకంటే పెద్దవారు అవనివ్వండి, మీకంటే ఇంకా చిన్నవారు అవనివ్వండి, వీడు డొప్పు కొడతా, వీడు కాంగ కొడతాడు మనుగోడు, నేను కొట్టలేను నాకు రాదు అలాగని చెప్పేసి ఒరే నీ వల్ల కాదురా అని చెప్పేసి నేను అనలేను వాడిని. అలాగే దేవుడు మనల్ని కూడా ఏం చేస్తాడంట? నీ సహోదరాన్ని ఏం చేయాలి? గొప్పగా ఎంచాలి. ఎలా ఎంచాలండి? గొప్పగా ఎంచాలి. చెప్పండి, మీ సహోదరులు పక్కన పక్కన ఉన్నారు కదా, దేవుడు మిమ్మల్ని చెప్పండి, మాట్లాడాలి. సంఘం ఏం చేయాలి? మాట్లాడాలి.
చెప్పారా? ఏం చేయాలి నువ్వు? ఏం చేయాలి? ప్రతిసారి నువ్వు నీ సహోదరి కోసం గొప్ప చేస్తూ నువ్వు ఎప్పుడైతే చూసావో నీ పరమ తండ్రి కూడా నిన్ను అంతే రీతిగా అంతే గొప్పగా ఏం చేస్తాడంట, నాకు చూస్తూ ఉంటాడంట. ఎవరిని కూడా మనము ఏది ఆ తలాంతు లేదు, వీరికి ఈ తలాంతు లేదు అని ఎవరిని మనము ఏమి అనడానికి వీలు లేదు. మనం అనే అర్హత కూడా మనకు లేదు. ఆవిడ ప్రార్థనా పరురాలు ఉండొచ్చు నీ పక్కన సహోదరి, నీకు తెలియదేమో, నీ కోసం కన్నీటి ప్రార్థన చేస్తూ ఉంటారు ఆమె గదిలో ఉండి, అవునా కదా? మరొకరేమో సువార్త చెప్తూ ఉంటారు, ఆ ధైర్యం మన ఇంకొకరికి ఉంటుందా? అంత ధైర్యం వాళ్ళు వెళ్ళి మాట్లాడరు కదా సువార్త చేసినప్పుడు, చెయ్యలేరు. ఎందుకంటే దేవుడికి ఆవిడకి ఆ ప్రత్యేకత ఆవిడకి ఇచ్చాడు. ఆవిడ ఎంతమంది మధ్యలో ఉన్నా కూడా వెళ్ళి సువార్త చేయగలదు. ఎలాంటి పనిలో ఉన్నా కూడా, ఎక్కడ పని చేస్తున్నా కూడా, ఎలాంటి మంది భయంకరమైన మధ్యలో ఉన్నా కూడా ఆవిడ ఏం చేస్తుందంట, యేసు ప్రభు కోసం ఏం చేస్తుంది ఆవిడ చెప్తుంది, భయపడదు ఆవిడ. ఆ తలాంతు నీకు లేదు, కానీ దేవుడు ఏం చేశాడంటే ఆవిడ సువార్త చెప్పి ఆవిడకి ఆ తలాంతు ఇచ్చేసాడు. ఆవిడ ఎక్కడికి వెళ్ళినా కూడా యేసు ప్రభు కోసం ఏం చేస్తుంది, సిగ్గు పడకుండా చెప్తా ఉంటారు. ఒక్కొక్కరు రోడ్డు మీద వెళ్తూ పాట పాడుతూ ఉంటారు. మనం చాలా మందిని చూసి నవ్వుతూ ఉంటాం, పిచ్చోళ్ళు నవ్వుతున్నారని చెప్పే, అవునా? కానీ దేవుడు వాళ్ళకి ఆ తలాంతు ఇచ్చాడు, పాటలు పాడుకునే తలాంతు. కొంతమంది ఉద్యోగంలో పాటలు పాడుకుంటూ ఉంటారు, అవునా? మరి ఇంకొకరు పాడలేరు, అలాగా సిగ్గుపడతా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడున్నా ఏ ప్లేస్ అవని, అది ఉద్యోగం చేయనివ్వండి, బస్ స్టాప్ లో అవనివ్వండి, ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, దేవుడిని అలా స్తుతిస్తూనే ఉంటారు, అలా ఘనపరుస్తూనే ఉంటారు. వాళ్ళు సిగ్గుపడరు ఆ విషయంలో. ఎందుకు సిగ్గుపడతారు? అవును, దేవుడు మాకు ఈ స్వరాన్ని ఇచ్చాడు, మేము దాన్ని బట్టి కృతజ్ఞత దేవుడు మేము చెప్తున్నాం, మేము ఎక్కడున్నా దేవుడిని స్తుతిస్తామని చెప్పేసి ఏం చేస్తారు, వాళ్ళు ఉన్న ప్రదేశంలోనే దేవుడి కోసం పాట పాడుతూనే ఉంటారు. కొంతమంది భాషలు మాట్లాడే వాళ్ళు వాళ్ళు ఇంట్లోనే మాట్లాడతారు, బయటికి వెళ్ళా కూడా భాషలు మాట్లాడుతూనే ఉంటారు. ఉద్యోగం చేసే దగ్గర కూడా అలా భాషలు మాట్లాడుతూనే ఉంటారు. అలాగా మనం చెప్పలేము, అక్కడ మనం మాట్లాడడానికి రాదు మనకి. వాళ్ళు ఏం దేవుడు వాళ్ళకి ఇచ్చాడు ఆ ప్రత్యేకత. వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి వాళ్ళు ఎక్కడికి వెళ్ళని కూడా వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంట, దేవుని భాషలు అలా మాట్లాడుతూనే ఉంటారంట. అలాగే మనం ఏం చేయాలి, సహోదరులు ఏం చేయాలండి, ఏం చేయాలి? సహోదరుని గొప్పగా ఎంచుకోవాలి. నీ సహోదరుని పక్కన ఉన్న సహోదరుని ఎప్పుడు ఏం చేయాలంట, గొప్పగానే చూడాలంట. నువ్వు ఎంత గొప్పగా చూస్తే, నువ్వు ఎంత ప్రత్యేకంగా వాళ్ళని చూస్తే, నువ్వు ఎంత వాళ్ళని గనపరిస్తే దేవుడు కూడా నిన్ను అలాగే గనపరుస్తాడు, అలాగే చూస్తాడు, అలాగే నిన్ను కూడా నిలవబెట్టుకుంటూ ఉంటాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఉండనివ్వండి, ఎలాగున్నా కూడా, ఇలా ఏదైనా జరిగినా కూడా నీ సహోదరుని ఏం చేయకూడదు, ఏమి అనడానికి వీలు లేదు. వాళ్ళకున్న ప్రత్యేకత దేవుడు వాళ్ళకి ఇస్తాడు. వాళ్ళని ఏర్పరచుకునే విధానం వేరే ఉంటది, నిన్ను ఏర్పరచుకునే విధానం వేరేగా ఉంటది. నీ కళ్ళు వాళ్ళ కళ్ళు ఒకేలా ఉండాలని రూల్ లేదు, నీ ముక్కు వాళ్ళ ముక్కు ఒకేలా ఉండాలని రూల్ లేదు, నీ హైట్ వాళ్ళ హైట్ ఒకేలా ఉండాలని రూల్ లేదు. ఎందుకంటే వాళ్ళ ప్రత్యేకత వాళ్ళు వేరేగా చేసుకున్న దేవుడి డిజైన్ నిన్ను వేరేగా చేసుకున్నా. అలాగే తలాంతుల విషయంలో కూడా ఏం చేస్తున్నాడు దేవుడు? వాళ్ళకి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చాడు, నీకు ఇవ్వాల్సింది నీకు ఇచ్చాడు, నీకు ఇవ్వాల్సిన ప్రత్యేకత నీకు ఇచ్చాడు, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రత్యేకత వాళ్ళకి ఇచ్చాడు. నువ్వు రహస్యమందు రాత్రంతా మేలుకుండి నువ్వు ప్రార్థన చేస్తావు, కన్నీటి ప్రార్థన. కానీ అవతల వాళ్ళు ఆ ప్రార్థన చేయలేరు. వాళ్ళు ఏం చేస్తారు? ఒక 5 నిమిషాలు చేసి ప్రార్థన వదిలేస్తారు. అలా అని చెప్పేసి మనం వాళ్ళు ఏమైనా అనొచ్చా? అనకూడదు. ఏంటంటే వాళ్ళు అనకూడదు. వాళ్ళకి దేవుడు వేరే తలాంత ఇచ్చాడు, వాళ్ళకి భాషలు మాట్లాడే తలాంత దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. ఈవిడికి భాషలు మాట్లాడడం రాదు, ఆవిడ భాష మాట్లాడటం వచ్చు. ఈవిడ ప్రవచనం వచ్చు, ఆవిడ ప్రవచనం చెప్పడం రాదు. అలా అని చెప్పేసి నీకు వచ్చినన్ని నాకు రావాలని రూల్ ఏమన్నా ఉందా? నువ్వు చేయవలసింది నేను చేయాలని రూల్ ఏమన్నా ఉందా? ఏది లేదు. ఎందుకంటే దేవుడు ఎవరిని పెట్టవలసిన స్థాయిలో వారిని పెడతాడు. దాన్ని బట్టి మనం ఏం చేయాలంట, వారిని నీ సహోదరులను ఏం చేయాలి? నువ్వు గొప్పగా చూస్తావు, గొప్పగా చూడవలసిందే, చూస్తావు కాదు. ఏం చేయాలి నువ్వు? నీ సహోదరులు ప్రేమించి నువ్వేం చేయాలి? ఈమె గొప్ప ప్రార్థన పరురాలు, ఈమె గొప్ప ప్రవచన వరం ఉంది, ఈమె గొప్ప ఏదైనా ఎలాంటిదైనా దేవుడి విషయంలో ఏ కార్యమైనా గొప్పగా చేస్తుందని చెప్పేసి ఆవిడ గురించి మనం ఏం చెప్పాలి? గొప్పగా చెప్పుకోవాలి. నీ సహోదరులు నువ్వు ఎప్పుడైనా మరి ఎలా చూసావు ఇంతకు ముందు? ఒకరిని అలా ఒకరిని ఎప్పుడైనా చూసావా? మరి ఇప్పటికైనా మనం ఏం చేయాలి? మనము గొప్పగా ఒకరిని ఒకరిని ప్రేమించుకుంటూ ఉండాలి. ఒకరినొకరు మనము గొప్ప చేసుకుంటూ ఉండాలి. ఒకరినొకరు మనం గొప్పగా ఎంచుకుంటూ ఉండాలి. ఎవరిని తోలనాటి ఏమని అనకూడదు. నీకు అది లేదు నాకు ఇది ఉంది, నీకు ఇది లేదు నాకు అది ఉంది అని చెప్పేసి మనము అనడానికి వీలు లేదు. దేవుడు తన రూపమాన్ని అందరినీ ఒకేలాగా చేసుకున్నాడు. కానీ తలాంతులు ఇచ్చే విషయంలోని దేవుడు ప్రత్యేకంగా ఇచ్చాడు. మరి అపోస్తుడైన పౌలు వాక్యం బాగా చెప్తాడు. బర్నబా మరి ఏం చేస్తాడు? అనేక మందిని సువార్త చేసుకొచ్చి పౌలు దగ్గర తీసుకొస్తాడు. ఈ సువార్త చెప్పకపోతే పౌలు దగ్గరికి ఎవరైనా వస్తారా వాక్యం వినడానికి? ఎవరైనా వస్తారు? ఎవరు రారు. ఎందుకంటే తన కావాలి, ఆ బర్నబా సువార్త చేసేవాడు కావాలి. వాక్య సర్లే నేను సువార్త చేసుకొచ్చేస్తున్నాను, నేను సువార్త చెప్పేస్తానులే అని చెప్పేసి వాళ్ళకి వాక్యం చెప్పేవాల్సిన అవసరం లేదని ఉంటే ఎలాగా? అవ్వదు కదా. సువార్త చేసేవాడు ఉండాలి, వాక్యం బోధించే వాళ్ళు ఉండాలి. దేవుని ఇద్దరిని కూడా వాళ్ళంతా ఆసియా ఖండం మొత్తం ఇద్దరు సమానంగా చేశారంట. ఈయన బోధించడము, ఈయన అనేక మందిని నడిపించడం, ఈయన బోధించడం, ఈయన వెళ్ళిన ప్రతి చోట ఏం చేసేవాడంట? అపోస్తులైన పౌలు కోసం గొప్పగా చెప్పేవాడంట. ఇంకోటి, ఇలా నా సహోదరుడు ఉన్నాడు, ఆయన చాలా బాగా వాక్యం చెప్తాడు, ఆయన చాలా బాగా నడిపిస్తాడు, మిమ్మల్ని ఆదరిస్తాడు, మీ గురించి అనేక మాటలు దేవుని యొద్ద నుండి మీకు ఓదార్పునిస్తాడు, మీరు రండి నేను తీసుకువెళ్తాను ఆయన దగ్గరికి అని చెప్పేసి బర్నబా పౌలు దగ్గర తీసుకొచ్చాడంట. ఒకవేళ బర్నబా కానీ నేను ఎందుకు తీసుకెళ్ళాలి పౌలు దగ్గరికి, నాకు ఏం అవసరం ఉంది పౌలు దగ్గరికి తీసుకెళ్ళాలి, నేను వెళ్ళి సువార్త చేసేసుకుంటే సరిపోద్దని అనుకుంటే సరిపోద్ది అక్కడ? సువార్త సరిపోద్ది ఒక విశ్వాసికి? సరిపోదు. ఎందుకంటే వాక్యం కావాలి. అలాగే వాళ్ళిద్దరు ఎలా సమానంగా చేసుకున్నారో మనం కూడా సంఘములో కూడా ఒకరిని ఒకరు సమానంగాను గొప్పగాను ఒకరిని ఒకరిని గొప్పగా చూసుకోవాలి. ఇద్దరు కూడా చాలా చక్కగా మరి దేవుని పరిచర్య మొదలు పెట్టారు. ఈ రోజు పరిచర్య వాళ్ళిద్దరి పేర్లు ఉంటాయా? వాళ్ళిద్దరు అలా చేయకపోతే, ఒకరినొకరు గొప్పగా ఎంచుకోకపోతే పౌలు గారి పేరు వస్తుందా? పౌలు గారి పేరు రాదు, బర్నబా పేరు కూడా రాదు. ఒకరినొకరు ఏం చేసుకున్నారంట? గణపరుచుకుంటానే ఉన్నారంట. ఇప్పటికి కూడా, ఇప్పటి కూడా మనం ఏం చేయాలంట? మన ప్రేమను మనం ఏం చేయాలి? ఒకరినొకరు మనం ఏం చేయాలి? ఘనముగా గొప్పగా నీ సహోదరుని ఏం చేయాలి? గొప్పగా ఎంచుకోవాలి. నీ సహోదరుని ఎప్పుడు నువ్వు కూడా చిన్న చూపు చూడడానికి వీలు లేదు. నీ సహోదరుని ఎప్పుడు నువ్వు అంత తక్కువ, నేనే ప్రతిదీ, నేనే ప్రతిదీ, నేనే ఫస్ట్, నేనే వచ్చేస్తాను చర్చికి, ఫస్ట్ అన్ని నేనే చేస్తానని మనము అనడానికి వీలు లేదు. దేవుడు ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి నిలవబెట్టుకుంటాడు, వాళ్ళకి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇస్తాడు. దేవునికి తెలుసు ఈమెకే ఈ వరం ఇవ్వాలి, ఈవిడికి ఇది ఇవ్వాలి అని చెప్పేసి. దేవునికి ప్రతిదీ మరుగైంది ఏది లేదు. అందరినీ దేవుడు సమానంగానే చూస్తాడు. ప్రతి ఒక్కరు మనం ఏం చేయాలి? గొప్పగా ఎంచుకోవాలి. సహోదరుని ఏం చేయాలి? గొప్పగా చూసుకోవాలి. ఈ వారు నీకు ఏదైనా నీ విషయంలో ఏదైనా ఎలా ఉన్నా కూడా, నీ విషయంలో ఎలా ఉన్నా కూడా నువ్వేం చేయాలి? వారు నువ్వు గొప్పగానే చూడాలి. ఎప్పుడు కూడా నువ్వేం చేయాలి? వాళ్ళని ఘనతగానే చూడాలి. వాళ్ళు ప్రార్థనా పరులు. ఏం చెప్పాలి నువ్వు వాళ్ళని? వాళ్ళ సాక్ష్యం ఏమివ్వాలి నువ్వు? నీ గురించి నువ్వు సాక్ష్యం ఇచ్చుకుంటే కుదరదు. కానీ నువ్వు ఆమె కోసం సాక్ష్యం ఇచ్చావనుకో, నీ కోసం మరొకరు సాక్ష్యం ఇస్తాడు. పైన తండ్రి కూడా నీ గురించి ఏం చేస్తాడంట? సాక్ష్యం ఇస్తాడు. అవును, ఆమె అనేక మందిని నడిపిస్తుంది, సిగ్గుపడదు ఎక్కడికి వెళ్ళినా కూడా సువార్త విషయంలో. ఆమె అనేక దగ్గర పాటలు పాడుతుంది, దేవుని పాటలు. అవును, ఆవిడ సిగ్గుపడదు. ఈవిడ ఎంత చక్కగా ఉంటుంది, ఈవిడ ఎంత బాగా దేవుణ్ణి ప్రార్థన చేస్తుంది, ఎంత బాగా దేవుని యందు ఎలా ఉంటదని చెప్పేసి ఏం చేస్తున్నారంట? ఒకరిని అలా ఒకరు ఏం చేసుకుంటున్నారు? అమ్మా చెప్పాలి, ఏం చేస్తున్నారు? ఒకరిని లోపల గొప్ప చేసుకుంటున్నారు. మరి నీ సహోదరు ఇప్పటికైనా నువ్వు కూడా ఏం చేయాలి? నీ సహోదరుని ఏం చేయాలి? గొప్ప చేయాలి. వారి కోసం గొప్పగా నీవు మాట్లాడాలి. నీ హృదయం నుంచి నువ్వు ఏం చేయాలి? వారి కోసము గొప్ప చెప్పాలి. ఏం చెప్పాలి? గొప్ప చెప్పాలి. ఏం చెప్పాలమ్మా? గొప్పగా నువ్వు ఏం చెప్పాలి? ప్రార్థనా పరురాలు. ఏం చెప్పాలి? ప్రార్థనా పరురాలు. ఆమె బాగా ఏ భాషలో మాట్లాడుతుంది, ఆమె బాగా ప్రవచనం చెప్తుంది, ఆమె బాగా సువార్త చెప్తాది, ఆమె బాగా దేవుని పనిలో అన్నిటిలో పనిలో ముందుంటది. అవునా? ఒక్కొక్కరు దేవుని మందిరంలో చాలా మంది కొంతమంది దేవుని పనిలో ఎక్కువ యాక్టివ్ ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. దేవుడు వాళ్ళకి ఇచ్చిన తలాంత అని చెప్పేసి.
ఇది నేను బాగా దేవుడి పని బాగానే చేస్తున్నాను, మందిలో అందరూ నువ్వు చేస్తలేదని చెప్పేసి నువ్వు వాళ్ళందరూ వీలు లేదు అనడానికి నువ్వు వీలు లేదు. నేను అన్ని చేస్తున్నాను, దేవుని సన్నిధికి వచ్చి నేను అన్ని పనుల్లో ముందు ఉంటున్నాను, నేను అన్ని చక్కగా చేస్తున్నాను కదా, నువ్వెందుకు చేస్తలేదు? నువ్వు ప్రశ్నించచ్చు ఆవిడ్ని, ప్రశ్నించడానికి వీలు లేదు. ఆవిడ నువ్వు అనడానికి వీలు లేదు. ఆవిడకి ఇవ్వాల్సిన దేవుడు ఆవిడకి ఇచ్చాడు, నీకు ఇవ్వాల్సిన దేవుడు నీకు ఇచ్చాడు. నువ్వేం చేయాలి? సహోదరులు ఏం చేయాలి? ఏం చేయాలి? గొప్పగా ఏం చేయాలి? గొప్పగా నువ్వు చూడాలి. నీ సహోదరుని నువ్వు ఎప్పుడైతే నువ్వు గొప్పగా చేసి గొప్పగా చూసావో ఆటోమేటిక్గా ఏం చేస్తాడంట, నీ పరమ తండ్రి నిన్ను హెచ్చిస్తూ ఉంటాడు. నువ్వు ఎప్పుడు వాళ్ళని చిన్న చూపు చూడకూడదు. నాకు దేవుడిది ఇచ్చాడు కదా, నీ దగ్గర అది లేదు కదా, నేను ఎలా ఉన్నాను కదా, నువ్వు అలా లేవు కదా అని చెప్పేసి మనం ఏం చేయకూడదు. నీ సహోదరుని ఎప్పుడు ఆ మాట అనడానికి వీలేదు. నువ్వు గొప్ప చూసుకో. పౌలు బర్నబా వాళ్ళు ఏం చేసుకున్నారు? ఒకరినొకరిని గొప్పగా చూసుకున్నారు, గొప్పగా ఒకరినొకరిని ఎంచుకున్నారు, గొప్పగా ఒక్కొక్కరిని చూసుకున్నారు. ఈయన బాగా వాక్యం చెప్తాడు, ఆయన సువార్త చేస్తాడు, అందుకని చెప్పేసి ఈయన దగ్గరికి బర్నబా ఏం చేసేవాడు? అనేక మందిని నడిపించేవాడు. నువ్వు అలాగే నువ్వు నీ సహోదరుని ఏం చేయాలంట? ఏం చేయాలి? గట్టిగా మాట్లాడాలి. గొప్పగా ఎలా చూడాలి? గొప్పగా చూడాలి. ఇక మీదటైనా మనం ఏం చేద్దాం? మన సహోదరుని గొప్పగా చూడాలి. ఎలా చూడాలి? గట్టిగా చూడండి. మీరు చెప్పండి మీ సహోదరులకు, మళ్ళీ చెప్పండి, ఒకరికొకరు చెప్పాలి, సిగ్గుపడడానికి వీల్లేదు. ఏం చేయాలి? గొప్పగా చూడాలి. గొప్పగా నీ సహోదరుని నువ్వు చూస్తే దేవుడు కూడా నిన్ను గొప్పగా చూడడం మొదలెడతా, నిన్ను గొప్ప చేయడం మొదలెడతా ఉంటాడు. ఏం చేస్తాడో? నిన్ను గొప్పగా మొదలెడుతూ ఉంటాడు. వారిని వాళ్ళ ఏమున్న లోపాలు నువ్వు పెంచడానికి వీలు లేదు. వాళ్ళకి ఏ లోపమున్నా నీకు నువ్వు పెంచడానికి వీలు లేదు వాళ్ళని. ఎందుకంటే దేవుని పోలికలో ఉందామని, అవును కదా? ఆ లోపాలు ఏమున్నా నువ్వేం చేయాలి? ఒకవేళ ఉంటే కానీ ఏం చేయాలి? నువ్వు ప్రార్థన చేయి. ఏం చేయాలి నువ్వు? ప్రార్థన చేయి. ప్రార్థన చేసి వాళ్ళని నువ్వేం చేయాలి? గొప్పగానే చూడు, గొప్పగానే వాళ్ళని నీ కళ్ళతో చూడు, గొప్పగా మాట్లాడు వాళ్ళ గురించి, గొప్ప సాక్ష్యం వారి గురించి. అప్పుడు దేవుడు పరమందు నీ తండ్రి కూడా గొప్పగా నీ కోసం సాక్ష్యం ఇస్తాడు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. ప్రార్థన చేస్తాం.